AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం పల్స్ పోలియో కార్యక్రమం ప్రారంభమైంది. తిరుపతి జిల్లా తిరుమల శ్రీవారి ఆలయం వద్ద టీటీడీ ముఖ్య వైద్య అధికారి డాక్టర్ కుసుమ కుమారి పిల్లలకు పోలియో చుక్కలు వేశారు. నేటి నుంచి 3 రోజుల పాటు 38,267 బూతుల ద్వారా 54 లక్షలకు పైగా చిన్నారులకు పోలియో చుక్కలు వేయనున్నారు. అవసరమైతే ఇంటింటికి వెళ్లి పోలియో పల్స్ వేయనున్నారు.
చైర్మన్ శ్రీ గౌరవనీయులైన బిఆర్ నాయుడు గారి ఆదేశాల మేరకు ఈవో అనిల్ సింగర్ గారు, శ్రీ అనిల్ సింగర్ గారు మరియు అడిషనల్ ఈవో శ్రీ హెచ్ వెంకయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో ఈరోజు నేషనల్ పల్స్ పోలియో ప్రోగ్రాం జరగడం తిరుమలలో జరగడం జరిగింది. ఈ తిరుమలలో పిలిగ్రిమ్స్కి 25 సెంటర్లు పెట్టాము. అందులో 21 పిలిగ్రిమ్స్కి, 4 స్థానికులకి ఇవ్వడం జరిగింది సెంటర్స్. సో ఇది పల్స్ పోలియో కంప్లీట్గా ఎరాడికేట్ చేయడం కోసం ఈ రెండే రెండు చుక్కలు వారి జీవితానికి ఎంతో ఆనంద శుభకరం చేస్తుంది. కంప్లీట్గా పల్స్ పోలియోని నిర్మూలించడంకి ఉపయోగపడుతుంది, దోహదం చేస్తుంది.
ఎన్ని మందికి వేస్తున్నాను?
ఇప్పటికీ 20 మందికి వేస్తాము. 20.